Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయకముందు దేవుడు మనకిచ్చినటువంటి 3 మాటలేంటో చెప్పండి. తీరని సమస్యలన్నిటికీ పరిష్కారము. రెండవది, అలసిన వారిని సమస్యలైన వారిని లేవనెత్తుతానని సెలవిచ్చాడు. మూడవది, ఆత్మీయ జీవితంలో పడిపోయి వెనకంజ వేసి మరలా లోకానికి దగ్గరగా వెళ్ళినటువంటి వారందరినీ తిరిగి ఏం చేస్తానన్నాడు? ఉజ్జీవముతో రేపుతానని దేవుడు సెలవిచ్చాడు. ఈ 3 విషయాలు మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడా, నెరవేర్చడా? తూచా తప్పకుండా ఆయన ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు కదా. పర్వతాలకు వెళ్ళి ప్రార్థన చేయాలని చెప్పాడు. నా భక్తుల వలె మీరు పర్వతమునకు వెళ్ళి ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడాడు. పర్వతానికి మనం వెళ్ళడానికి, అరణ్యానికి వెళ్ళడానికి మన ప్రాంతంలో ఏమీ లేవు కదా అని అనుకుంటున్న టైంలో దేవుడు నా సన్నిధే ఆ పర్వతమని దేవుడు మాట్లాడాడు. ఆ పర్వతములో మనమందరం కూడా ఫిబ్రవరి నుండి ప్రతి నెల చివరి వారంలో 3 రోజుల ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవుని కృపను బట్టి. ఈ శుభదినాన కూడా ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందినటువంటి వారికి దేవుడిచ్చేటువంటి 3 సంగతులు మనం నేర్చుకుందాం. దేవుడు మనకు తెలియజేసినటువంటి 3 విషయాలు. ప్రార్థన అయిపోయిన తర్వాత దేవుడు మనకివ్వబోతున్నటువంటి కార్యాలు ఏంటో 3 విషయాలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే, ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందినటువంటి బిడ్డలకు దేవుడు కోల్పోయిన వాటన్నిటిని తిరిగి అనుగ్రహిస్తానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. యోనా గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి కనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఎందుకు వారు గోనె పట్ట కట్టుకున్నారు చెప్పండి? ఏమైందంట? దేవుని యొక్క ఉగ్రత వారి మీదికి వచ్చిందని, ఆ ఉగ్రత చేత ఈ పట్టణాన్ని నేను పాడు చేస్తానని భక్తుడైనటువంటి యోనాకు దేవుడు తెలియజేసిన తర్వాత ఆయన వచ్చి సంగతి ప్రకటన చేసినప్పుడు వారు ఏం చేశారంట?
గోనెపట్ట కట్టుకొని మనం ఎలాగనో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామో వారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారంట. ఈ ప్రార్థన ఎవరెవరు చేస్తున్నారని రాయబడింది? కనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకున్నారు. కింద మాట 6వ వచనం కూడా చదువుకుందాం. ఆ సంగతి, ఏ సంగతి? అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారన్న సంగతి రాజునకు వినబడినప్పుడు అతడును సింహాసనం మీద నుండి దిగి తన రాజ వస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని ఎక్కడ కూర్చున్నాడు? బూడిదలో కూర్చున్నాడంట. జనులందరూ కూడా కూర్చున్నారు, రాజు కూడా గోనె పట్ట కట్టుకొని రాజవస్త్రాలన్నీ మహిమ వస్త్రాలన్నీ పక్కబాడేసి రాజునన్న సంగతిని కూడా పక్కన పెట్టి దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నా. తర్వాత 8వ వచనంలోకి వచ్చేసరికి మనుష్యులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు, ఎద్దులు, గొర్రెలు మేత కానీ నీళ్లు కానీ తాగకూడదు. మనుష్యులు తమ దుర్మార్గమును విడిచి మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోవాలని దండూర వేయించారంట. వారు భయపడి మొట్టమొదట ఉపవాసం ఉన్నారు. తర్వాత పిల్లలు, పెద్దలు, ఘనులు, అల్పులు అందరూ కూడా గోనెపట్టు కట్టుకున్నారు. చివరికి రాజు కూడా గోనెపట్టు కట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. దేవుని యొక్క ఉగ్రత అంటే దేవుని యొక్క కోపం వారి మీద ఉన్నదంట. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో మనము వారు ప్రార్థన చేసినట్టుగా మనం కూడా 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసినందుకు మన మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఉగ్రత వారి మీద నుండి తొలగినట్టుగా మన మీద నుండి కూడా దేవుని యొక్క ఉగ్రత తొలగిపోయిందంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నిమ్మలము చేయబడ్డాడంట. నినివే పట్టణస్థుల మీద ఉన్నటువంటి ఉగ్రత తొలగిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంట చూడండి. అప్పుడు ఏం జరిగిందంట? దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మానుకున్నాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి మీద అయితే దేవుని కోపం ఉన్నదో వారి మీద ఉన్నటువంటి దేవుని ఉగ్రత తొలగిపోయిన తర్వాత చేస్తానన్న కీడు చేయకుండా దేవుడు మానుకున్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసినందుకు మన మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఉగ్రత తొలగిపోయి మనకు, మన భర్తలకు, మన భార్యలకు, మన కుమారులకు, మన కుమార్తెలకు, మన పైరు పంటలకు, మన పశువులకు, విద్యాబుద్ధికి, ఉద్యోగానికి, వివాహానికి, సంతానానికి, అప్పులకు, కేసులకు, ఏ ఏ విషయాల్లో దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉన్నదో అవన్నీ తొలగిపోయిన తర్వాత దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మానుకొని దేవుని యొక్క కనికరము నినివే పట్టణం మీదకి దిగి వచ్చినట్లుగా మన మీదకి కూడా దేవుని యొక్క కనికరము దిగి వస్తూ ఉన్నదంట. ఈ ఉపవాస ప్రార్థనను బట్టి దేవుని ఉగ్రత కాకుండా దేవుని యొక్క కనికరం మన మీదకి దిగి వచ్చి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క కనికరం మన మీదకి వస్తే ఏం జరుగుద్దని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిందంటే, మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ వచనం చదువుకుంటే అక్కడ ఇద్దరు గుడ్డివారు కనబడుతూ ఉన్నారు. ఆ గుడ్డివారు దేవుణ్ణి వేడుకుంటూ, దేవా మా మీద కనికరపడయ్యా అని దేవుణ్ణి వేడుకుంటే దేవుడు కనికరపడి వారి కంటి చూపు ఇచ్చేశాడంట ప్రియులారా. ఆయన కనికరపడ్డ ప్రతి వారు కూడా అద్భుతములు ఆశ్చర్య కార్యములు విరివిగా అనుభవించినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. కుమారుడు కానీ కుమార్తె కానీ ఏదైనా కావాలని కోరినప్పుడు, ఖచ్చితంగా నాకు అది కొనివ్వాలని కోరినప్పుడు, వచ్చే నెలలో కొనిస్తాను నాయనా, 10 రోజుల తర్వాత కొనిస్తాను, ఒక 6 నెలలు ఓపిక పట్టు కొనిస్తాను అంటే వాడు మాట వినకుండా అలిగి అన్నం తినకుండా ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? ఏం చేస్తాం చెప్పండి? అప్పు సప్పు చేసిన వాడు 2 రోజులైంది, 3 రోజులైంది, వారమైంది, ఇంట్లోకి రావట్లేదు, అన్నం తినట్లేదు, వాడు ఏడ్చుకుంటూ ఉన్నాడు అని మన కష్టం అంతా పక్కన పెట్టి అప్పు చేసైనా వాని హృదయ కోరిక తీర్చడానికి ప్లాన్ చేస్తాం కదా. అలాగే మన ప్రియరక్షకుడు కూడా మనము భోజనం మానేసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేయటం వలన ఉగ్రత తొలగిపోయి ఏమి దిగి వస్తా ఉన్నది? దేవుని యొక్క కనికరం మన మీదికి దిగి వస్తా ఉన్నది. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క కనికరము పొందుదుముగాక. దేవుడు మన మీద అత్యధికమైనటువంటి కృపావరములను కుమ్మరించునుగాక. రెండవ మాట చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఎల్కానా ఆమెకు ఏటేటా రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరి జీవితాల్లో ఇలాంటి కష్టాలు దుఃఖాలు మన మీదకి వస్తూ ఉంటాయి. భక్తురాలైనటువంటి హన్నా కూడా మన వలె దేవుని మందిరానికి వచ్చిందంట.
మనం ప్రతి వారము లేక ప్రతిరోజు దేవుని మందిరానికి రావచ్చు ప్రియులారా. కానీ హన్నా ఉన్నటువంటి కాలంలో వారు మన వలె మందిరానికి వచ్చే అవకాశం లేదంట. చాలా దూరములో ఉన్న కారణం చేత సంవత్సరానికి ఒక్కసారి వారు దేవుని మందిరానికి వచ్చేవారంట. ఆ వచ్చినప్పుడు ఆమె ఏడ్చుకుంటా భోజనం చేయకుండా వచ్చేదంట. భోజనం చేయకుండా దేవుని సన్నిధికి వచ్చి ఏడ్చుకుంటూ దేవుని మందిరంలో మహా కోపముతో దుఃఖముతో ఆమె ఉంటా ఉన్నదంట. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనం దేవుని మందిరానికి వచ్చేది ఎందుకంటే మన కొదవలు తీర్చుకోవటానికి మనం దేవుని సన్నిధికి వస్తాం. నినివే పట్టణస్థులేమో ఉగ్రత తప్పించుకొని దేవుని యొక్క కనికరం దిగాలని ప్రార్థన చేస్తూ ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి హన్నా అనేటువంటి భక్తురాలు ఆమె కొదవను తీర్చుకోవటానికి దేవుని మందిరానికి వచ్చినట్టు వ్రాయబడింది. అక్కడ ఉన్నటువంటి దైవజనుడు అంటూ ఉన్నాడు చూడండి, 16వ వచనం, నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీనిని చెప్పుకొనుచుంటిన నేను. ఆయన ఏమనుకుంటున్నాడు, ఎంతకాలం మత్తుగా ఉంటావమ్మా, మబ్బుతో ఉంటావు, ఏం దాగొచ్చావు, ఏం తినొచ్చావని ఆ దైవజనుడు అంటూ ఉంటే, అయ్యా నన్ను పనికి మాలిన దానిగా లేక తాగుబోద్దానిగా లెక్కేసుకోవద్దయ్యా, చాలా బాధ దుఃఖం వేదన హృదయంలో పెట్టుకుని అదంతా నా దేవుని ఎదుట నేను వెళ్ళగ్రక్కుతూ ఉన్నానయ్యా అని ఆమె చెప్తా ఉంటే దైవజనుడు ఒక చక్కని మాట అక్కడ పలుకుతూ ఉన్నాడు చూడండి, 17వ వచనం, అంతట ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము కూడా దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన రక్త సంబంధికులు కూడా ఏలి ఎలాగున ఏమైనా ఎంతసేపు మత్తురాలుగా ఉంటావమ్మా, ఎంతసేపు ములుగుతూ ఉంటావు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు అని హేళన చేస్తూ మనల్ని కూడా మాట్లాడేవారు ఉంటారు ప్రియులారా. ఒక్కరోజు అయితే ఏమో ఉపవాస ప్రార్థన అనుకోవచ్చు, 2 రోజులైతే ఏమో అనుకోవచ్చు, 3 రోజులు ఉపవాస ప్రార్థన ఇది కూడు లేకుండా నీళ్ళు లేకుండా ఇంత బలవంతానా, ఇంత కష్టంగా అనేవాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఈమెను కూడా దైవ బాధనంతా అర్థం చేసుకుని ఆయన అంటూ ఉన్నాడు, నీవు క్షేమముగా వెళ్ళుము, నీవు దేవునితో చేసుకున్నటువంటి మనవి యెహోవా దయచేయునుగాక అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి మన జీవితాలకు కూడా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు కూడా ఇలాంటి మాటలు మాట్లాడి ఉండవచ్చు ప్రియులారా. అవన్నీ మీరు భరించిన కారణము చేత దేవుడు అంటూ ఉన్నాడు, నీవు దేవునితో చేసుకున్నటువంటి మనవి యెహోవా దయచేయునుగాక అని పలుకుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో మనం చేసుకున్నటువంటి మనవులన్నీ దేవుడు దయచేయునుగాక. మీరు క్షేమంగా వెళ్ళమని హన్నాతో దైవజనుడు పలుకుతూ, యెహోవా నీవు అడిగినటువంటి మనవు దయచేయునుగాక అని పలికినట్లుగా శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కూడా మనతో ఈ మాటే పలుకుతూ ఉన్నాడు. మీరు క్షేమంగా వెళ్ళండి, మీరు ఆయన సన్నిధిలో చేసుకున్నటువంటి మనవులు యెహోవా దయచేయునుగాక అని దేవుడు శ్రేష్టమైనటువంటి మాట పలికిస్తూ ఉన్నాడు. హన్నమ్మ కొదవ తీర్చినటువంటి దేవుడు నిశ్చయముగా దేవుడు ఆమెకు గర్భఫలమిచ్చి, దేవా నిశ్చయముగా నాకు కుమారునిస్తే వారిని నీ సేవకి సమర్పిస్తున్నాను. ఏ హన్నా యొక్క కొదవ తీర్చినటువంటి దేవుడు మన కొదవలన్నీ కూడా తీర్చాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడంట. ఎవరెవరికి ఏ ఏ కొదవ ఎన్ని సంవత్సరాలుగా ఆగి ఉన్నదో వాటన్నిటిని కూడా దేవుడు తీర్చబోతూ ఉన్నాడంట. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనం. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదంట. పలకండి అన్నమాట మీరు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవుణ్ణి ఆశ్రయించారు గనక మీకు ఏ మేలు కూడా కొదవై ఉండదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మూడవ మాట ఆది కాండం 32వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసలెను. యాకోబు అందరిని పంపించేసి ఒక్కడే మిగిలిపోయాడు. ఎందుకు మిగిలిపోయాడు చెప్పండి?
ఎవరి కోసం? తన అన్న అయినటువంటి ఏశావుకు ఆయనకు సంబంధం తెగిపోయింది. ఏశావు దూరం అయిపోయాడు. ఏశావు వెంటాడుతున్నాడు, యాకోబు ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు వాడిని చంపేయాలని. తర్వాత ఆయన ప్రయాణమై వస్తుంటూనే, అనగా 32వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాటలు ఉంటాయి. యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. దేవదూతలు ఆయన్ని వచ్చి ఎదుర్కొంటున్నారు. కింద మాటలు మనం చదువుకుంటే, నీ అన్న అయినటువంటి ఏశావు 400 మందిని వెంట పెట్టుకొని నీ కోసం వస్తున్నాడు అని చెప్తూ ఉన్నారు. ముందే భయపడుకుంటూ వస్తుంటే ఇంకా భయంకరమైనటువంటి మాటలు చెప్తూ ఉన్నారు. అందుకని ఇదంతా ఎందుకు? దేవుడు ఉంచితే ఉంచని, తీసుకుంటే తీసుకుని అందరినీ పంపించేసి ఈ రాత్రి దేవునితో నేను పోరాడాలి, ఈ రాత్రి దేవునితో ఏడవాలి, దేవునితో గొడవపడాలి, మా అన్నకు నాకు సమాధానం ఇయ్యయ్యా అని నేను నా దేవునితో పోరాడాలని నిలబడ్డాడు. ఒక్కడే దేవుణ్ణి ప్రార్థించి ఏడ్చి కన్నీరు కార్చి దేవుడు పైనుండి దిగి వచ్చేటంత ప్రార్థన చేశాడు యాకోబు కదా. వస్తాడా ఆయన ప్రార్థన చేస్తే? వస్తాడు ప్రియులారా. యాకోబుకే కాదు, మనం కూడా ఆ రోషం, ఆ పట్టుదల, ఆశ, ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు దిగి వస్తాడు. దిగి వచ్చి ఆయన చేసినటువంటి కార్యం ఏంటంటే, ఆయన ఉపవాసం ఉండి రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత మన కోల్పోయినటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, రక్త సంబంధికులు ఎన్ని సంవత్సరాలుగా మనకు దూరం అయిపోయారో వారందరినీ కూడా దేవుడు ఐక్యత చేస్తూ ఉన్నాడు. యాకోబు యొక్క ప్రార్థన వలన ఏశావు ఏం చేశాడని రాయబడింది చూడండి. ఆది కాండం 33వ అధ్యాయం 4వ వచనం మనం చదువుకుంటే, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొని పరిగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ప్రార్థన చేయటం వలన చంపాలనుకున్నటువంటి ఏశావు యాకోబు మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏం చేస్తున్నారంటే ఇద్దరు కన్నీళ్లు విడిచినట్టు వ్రాయబడింది. బంధాలన్నీ దేవుడు ఐక్యత కలుగజేయబోతున్నానని మాట్లాడాడు. కోల్పోయినటువంటి ఏశావును తిరిగి సమాధానపరుస్తూ ఉన్నాడు, సహవాసమిస్తూ ఉన్నాడు, సంతోషమిస్తూ ఉన్నాడు దేవుడు. అలాగున ఐక్యతను, ప్రేమను కలుగజేస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థన వలన మనము మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో ఎవరెవరిని మనం కోల్పోయి ఉన్నామో, అనవసరంగా మనకు దూరం అయిపోయారు, బాంధవ్యాలన్నీ తెగిపోయాయో వారందరినీ కూడా దేవుడు సమాధానపరచబోతున్నానని దేవుడు మాట్లాడాడు. దూరమైన వారందరూ, అపార్థం చేసుకున్న వారందరూ కూడా సమీపస్తులైపోయి, అవమానించిన వారందరూ కూడా అభిమానముతో, ప్రేమతో, అనురాగముతో కలిసి ఉండేటట్టుగా దేవుడు ఐక్యత కలుగజేస్తూ ఉన్నాడు. అందరి జీవితాల్లో దేవుని యొక్క కనికరాన్ని మనం పొందబోతూ ఉన్నాం. అలాగే కొదవలన్నీ దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. అలాగే కోల్పోయినటువంటి ప్రతి వారిని కూడా దేవుడు తిరిగి సమాధానపరచబోతూ ఉన్నాడు. దీని వలన మనకు దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాటలు ఉంటాయి. యెహోవా నిన్ను మహిమపరచగా జనులు మీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చెదరని వ్రాయబడింది. దేవుడు ఈ కార్యాల ద్వారా మనల్ని మహింపరుస్తాడంట. మహిమపరిచినప్పుడు జనులందరూ కూడా మన దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కనికరము దిగిపోతా ఉన్నది, కొదవలు తీర్చిపోతున్నాడు, సమాధానాన్ని, ఐక్యతను, ప్రేమను దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానములు జ్ఞాపకం చేసుకుని మనం హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించడం వలన దేవుడు గొప్ప కృపను మనకి ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.